రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ నాలుగు వేల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలని బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లేపల్లి అంజీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ గురుకులాలు, బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని అన్నారు. బుధవారం యాదవ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లేపల్లి అంజీ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎవరు అడగకముందే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకువచ్చిందని, ఈ రిజర్వేషన్ వల్ల గ్రూప్ త్రీ, గ్రూప్ టూ లాంటి పోస్టుల్లో కూడా ఇరవై శాతానికి మించలేదని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా అగ్రవర్ణాల ప్రభుత్వాలు పెద్దపీట వేస్తూ బీసీలకు మోసం చేస్తుందని చెప్పారు. ఇప్పటికైనా బీసీలు మేల్కొని పెద్ద ఎత్తున ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సమగ్ర కులగణనకు బీసీలు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. బీసీలకు చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా బీసీ మండల్ కమిషన్ ముప్పై తొమ్మిది డిమాండ్లు నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్నకుమార్, బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెబోయిన సతీష్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు భరత్, గద్ద నాగరాజు, సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శులు వల్ల కీర్తి శ్రీనివాస్, వడ్డబోయిన రామకృష్ణ, యువజన సంఘం ఉపాధ్యక్షులు తుంగతుర్తి శంకరాచారి, మునాస శివ, బొమ్మ కొండల్ తదితరులు పాల్గొన్నారు.
జనాభా ఎంత ఉందో అంత పేద వర్గాలు ఉన్నారు, ఎంత ఉందో అంత తీసుకోవాలని చెప్పి, రెండోది బీసీలకు యాభై నాలుగు శాతం రిజర్వేషన్ పెంచాలని, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ పెంచాలనే ప్రజల లక్ష్యంతో ఆర్ కృష్ణన్న గారు అనేక పోరాటాలు, ఉద్యమాలు గత నలభై ఐదు ఏళ్ల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీలందరూ కూడా ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం మీద తిరగబడాలి, ప్రభుత్వం మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. ఎందుకంటే ఈరోజు పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కలుగుతూనే ఈరోజు మన వాటా మన ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారని తెలియజేసుకుంటా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోది, ఈరోజు జనగణన కులగణన వల్ల ఈరోజు ఈరోజు దే దేశవ్యాప్తంగా కులగణన చేయాలంటే బీజేపీ ప్రభుత్వము చేయలేదు. ఈరోజు కుక్కలకి, నక్కలకి, పందులకి అన్ని లెక్కలు ఉన్నాయి కానీ బీసీ లెక్క లెక్కలు లేవు. ఈరోజు ఏ విధంగా అయితే జాట్లు, గుజ్జర్లు ఏ విధంగా అయితే వాళ్ళ హక్కుల కోసం పక్క రాష్ట్రంలో కాపులు ఏ విధంగా అయితే వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసిరో, బీసీలందరూ కూడా ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు పోరాటం చేసి మన హక్కులు సాధించే వరకు, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు, బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసే వరకు పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇష్టం లేని చెప్పినా చెప్పకపోయినా బలవంతం చేయడం ప్రభుత్వం కూడా సమంజసం కాదు. కాబట్టి ఈ జనగణనను తప్పనిసరి మనం సహకరించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీన్ని జాతీయ అధ్యక్షులు పెద్దల ఆర్ కృష్ణన్న గారు కూడా బీసీ కమిషన్కు చట్టభద్రత ఉండదని డిక్టేషన్ కమిషన్ వేయాలని కోర్టులో వేయడం జరిగింది. దానికి సానుకూలంగా తీర్పు కూడా రావడం జరిగింది. దాన్ని దాని ప్రకారమే ఉండడం జరిగింది. జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తూ స్థానిక సంస్థల్లో పోవాలని, అదేవిధంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చేంతవరకు పోరాటం చేయాలని, పెద్ద ఎత్తున ఆర్ కృష్ణ నాయకత్వంలో చేయాలనే దిశగా ఈ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నల్గొండకు రావడం, వారికి బీసీ సంక్షేమ సంఘం నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎంతవరకు ఎంత మేరకు వాళ్ళు వెనుకబడ్డారు అనేది లెక్కలు తేలాలి. మా అగ్రవర్ణాలు ఇన్నేళ్ళుగా మా దగ్గర నుంచి ఎంత శాతం వాళ్ళు ఉద్యోగాలను దండుకున్నారనేది, ఎంత శాతం మా ఆర్థిక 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 వనరుల్ని దోచుకున్నారనేది కూడా లెక్క తేలాల్సి ఉంది. అయితే తాతల నాటి తాటాకుల కాలం కాదు ఇది. ఇది కలియుగం, ఇది కంప్యూటర్ యుగం, ఇది ఇది ఐన్స్టీన్ యాపిల్ యుగం కాదు. ఇప్పుడు వచ్చేది మొత్తం కూడా అంబానీ యాపిల్ ఫోన్ యుగము. ఇక బీసీల రాజకీయ చైతన్యాన్ని ఎవరు అడ్డుకోలేరనేది పచ్చి నిజం ఇది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఆయా కులాలలో కులాలకు చిచ్చు పెట్టకుండా నిష్ప నిస్సిగ్గుగా నిష్ప నిష్పక్షపాతంగా కూడా ఆయా కులాల నిష్పత్తిని నిష్ప నిష్పక్షపాతంగా తేల్చి ఆయా బీసీ ఏ బీసీడి వర్గీకరణలు చేసి రేపు స్థానిక సంస్థల్లో కానీ రేపు చట్టసభల్లో కానీ ఆయా కులాలకి సమానంగా రాజకీయ ఫలాలు అందే విధంగా చూసుకోవాలని బీసీ యువజన సంఘం మేము కోరుతున్నాము.